చంద్రబాబు పాత చింతకాయ పచ్చడి ఇవి రెండు ఒకటే. ఎందుకంటే పాత చింతకాయ పచ్చడి రుచి ఎన్నేళ్లు గడిచినా మారదు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు తీరు కూడా మారదు. అదే తరహా కుట్రలు, అవే కుతంత్రాలు. ఇది నేనంటున్నటువంటి మాట కాదు. ఆయన రాజకీయ జీవితాన్ని దశాబ్దాల తరబడి పరిశీలిస్తున్నటువంటి తెలిసినటువంటి రాజకీయ విశ్లేషకుల మాట. ఒక వ్యక్తిని టార్గెట్ చేయాలనుకుంటే అధికారంలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి గురించి ఒక కథనం రాయించి ఆ కథనం ఆధారంగా అరెస్టు చేయడమో, జైలుకు పంపించడమో, వేధించడమో చేస్తారు. ఆ తర్వాత అధికారంలో లేకపోతే అధికారంలో ఉన్న వారిపైన తప్పుడు రాతలు రాయించి, అబద్ధపు ప్రచారాలు చేయించి వారిపైన బురద జల్లే ప్రయత్నం చేయిస్తారు. ఇది చంద్రబాబు నాయుడు రాజకీయ జీవితాన్ని, ఆయన చరిత్ర గురించి తెలిసిన వారు, పరిశీలించిన వారు చెబుతున్నటువంటి మాట. చంద్రబాబు పాత చింతకాయ పచ్చడి గురించి మాట్లాడడానికి ప్రధాన కారణం వైఎస్ఆర్సీపీ కీలక నేత మాజీ మంత్రి perni nani విషయంలో చంద్రబాబు ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు. perni nani వైఎస్ఆర్సీపీ కీలక నాయకుడు, మాజీ మంత్రి, కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకుడు, బలమైన గొంతుక కలిగిన నాయకుడు, ప్రజల్లోకి పార్టీ వాయిస్ను బలంగా తీసుకువెళ్లే నాయకుడు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి, తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి perni nani కంటగింపుగా మారారు, కంట్లో నలుసులా మారారు. ఎందుకంటే ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల గురించి ప్రశ్నిస్తున్నారు, ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు, సంక్షేమ పథకాల గురించి ప్రశ్నిస్తున్నారు, వైఎస్ఆర్సీపీ నేతలపైన వేధింపుల గురించి నిలదీస్తున్నారు, ఓవరాల్గా ప్రజా వ్యతిరేక విధానాల గురించి ప్రభుత్వాన్ని ఎండగడుతున్నారు. ఇప్పుడు అలాంటి వాయిస్ను స్టాప్ చేయాలంటే, అణిచివేయాలంటే ఒకటే మార్గం, అరెస్టు చేయించడం, ఏదో ఒక అక్రమ కేసు బనాయించడం, అరెస్టు చేయించడం. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం ముందున్నటువంటి దారి అదే. అందుకే పాత చింతకాయ పచ్చడితో చంద్రబాబును పోల్చాల్సి వచ్చింది. ఆయన తీరు ఇట్టే పసిగట్టగలరు రాజకీయ విశ్లేషకులు. గతంలో రేషన్ బియ్యం మాయమంటూ ఒక కథను అల్లారు. ఆ కథకు తగ్గట్టుగానే perni nani పైన కేసు నమోదు చేశారు, అరెస్టు చేయాలని ప్రయత్నం చేశారు. కానీ హైకోర్టులో ముందస్తు బెయిల్ తీసుకున్నారు perni nani, అరెస్టు కాలేదు. దీంతో తెలుగుదేశం పార్టీకి మింగుడు పడ్డం లేదు. ఇప్పుడు perni nani మళ్ళీ దూకుడుగా వ్యవహరిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి బలమైన వాయిస్ను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఏదో విధంగా ఆ వాయిస్ను ఆపాలి, లేదంటే ప్రభుత్వం ఇరకాటంలో పడుతుంది, ప్రజల్లోకి ప్రతిపక్షం వాయిస్ వెళ్తుంది, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పరిస్థితి మారుతుంది అన్న ఒక అభిప్రాయంతో పేర్ని నానిని నకిలీ పట్టాల వ్యవహారంలో అరెస్టు చేయాలని తెలుగుదేశం పార్టీ వ్యూహం రూపొందించింది. ఆ కుట్ర కుతంత్రంలో భాగంగా ఈనాడులో ముందస్తుగా వార్త రాయించింది. ఆ వార్తను ఆధారం చేసుకొని మీడియాలో వార్త వచ్చింది కాబట్టి దాని ఆధారంగా విచారణ జరిపి అరెస్టు చేస్తామంటూ ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఒక డ్రామాకు తెరలేపబోతోంది. ఇది రాజకీయ వర్గాల అభిప్రాయం. దీంతో పాటు perni nani గన్నవరం నియోజకవర్గం నుంచి కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే అక్కడ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నేత వల్లభనేని వంశీని ఇప్పటికే 3 నెలలకు పైగా రిమాండ్ ఖైదీగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంచినటువంటి నేపథ్యం, కేసు మీద కేసు బనాయించి వేధిస్తున్నటువంటి సందర్భంలో అక్కడ పార్టీ శ్రేణులకు అండగా నిలిచేందుకు, ధైర్యం నూరిపోసేందుకు, పార్టీ కార్యక్రమాలు నిర్వహించేందుకు perni nani అక్కడ కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఇలాంటి సందర్భంలో చంద్రబాబు ప్రభుత్వం ఏదైతే కక్ష సాధింపులో భాగంగా వల్లభనేని వంశీని అరెస్టు చేసి జైల్లో వేశారో ఆ ప్రాంతంలో, ఆ నియోజకవర్గంలో perni nani కీలకంగా వ్యవహరించడం, ప్రజల వాయిస్ను ప్రభుత్వం ముందు ఉంచడం, ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టడం, ఇవన్నీ కూడా చంద్రబాబు ప్రభుత్వానికి మింగుడు పడడం లేదు. ఇప్పటికే కాపు సామాజిక వర్గం నాయకులపైన కొట్టేసినటువంటి కేసులను తిరగదోడి అరెస్టు చేయించాలని ప్రయత్నం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇప్పుడు అదే సామాజిక వర్గానికి చెందిన perni nani లాంటి కీలక నాయకులను కూడా అరెస్టు చేస్తే ప్రభుత్వం గురించి ప్రశ్నించే వారు ఉండరు. వారి కేసులు, వారి జైలు, వారి వ్యవహారం గురించి తప్ప ప్రభుత్వం గురించి ఆలోచించే పరిస్థితి వారికి ఉండదు అన్నది తెలుగుదేశం పార్టీ అభిప్రాయం. ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చారు. ఇప్పుడు ఆ హామీలు అమలు చేయమని వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తుంది. వైఎస్ఆర్సీపీలో కీలకంగా ఎవరు మాట్లాడగలరు, ప్రజల్లోకి బలంగా ఎవరు వాయిస్ తీసుకెళ్లగలరు, ప్రభుత్వాన్ని ఎవరు ఇరకాటంలో పెడుతున్నారు, వారిని టార్గెట్ చేయడం, వారి నోళ్లు మూయించడం ఇప్పుడు ప్రభుత్వం ముందున్నటువంటి తక్షణ కర్తవ్యం. లేదంటే ప్రభుత్వం గురించి ప్రజల్లోకి వ్యతిరేక వాయిస్ వెళ్తుంది, ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, ప్రజలు ప్రశ్నించడం మొదలు పెడతారు. అప్పుడు అది ప్రభుత్వానికి ఇబ్బందిగా మారుతుంది. కాబట్టి వైఎస్ఆర్సీపీలో కీలకంగా ఉన్న వారిని అరెస్టు చేయాలి, వారి గొంతు అణిచివేయాలి, ప్రజా సమస్యల గురించి వారు మాట్లాడకూడదు, సంక్షేమ పథకాలు అమలు చేయమని మాట్లాడకూడదు. ఇది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రూపొందించినటువంటి ఒక ప్రణాళిక. వాటిపైన పోరాటాలు ఎలా నిర్వహించాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ప్రజల్లోకి ప్రభుత్వం యొక్క వైఫల్యాలను ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి, అదేవిధంగా దాడులు, దౌర్జన్యం ఇలా వీటన్నిటిని ఎలా ఎదుర్కోవాలి అనే అంశం పైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా జిల్లా అధ్యక్షులు, యువజన విభాగం నాయకులతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతూ వారికి దిశానిర్దేశం చేసే అవకాశం ఉందన్నది మరొక అంచనా. అయితే వైఎస్ఆర్సీపీ అధినేత జిల్లాల పర్యటనలు, పార్టీ పర సంస్థాగత నిర్మాణం చేసుకుంటూ తెలుగుదేశం పార్టీ పైన తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నట్టు రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారబోతోంది అన్నది రాజకీయ వర్గాల అంచనా.